మనకు అర్థమైతే అది అసలు లేదు అని మనం అంటున్నామంటే అంత దరిద్ర మాట ఇంకోటి లేదు ఎవరే అన్నీ ఉన్నాయి నీగానో కావాలో చెప్పు అంతే లెక్క అన్నీ ఉన్నాయి కానీ అది లేదండి అది ఎందుకమ్మా ఇంకా అన్నీ ఉన్నాయని చెబుతున్నావుగా నువ్వే అన్ని సంపదలు ఉన్నాయండి నట్టింట్లో పిల్లలు తిరగడా నట్టింట్లో కాకపోతే నెట్ నెట్టింట్లో తిరుగుతున్నారు ఈ వాళ్ళ పిల్లలు నట్టింట్లో కాదు నెట్ట ఎందుకమ్మా గొడవ ఇంత చేస్తే ఈవిడికి పిల్లలు ఉన్నారు కోడలకి పిల్లలు లేరు శంఖ అది ఏం చచ్చిపోయింది ఏమన్నా ఏమైంది పిల్లలు లేకపోతే వాళ్ళు చూసుకుంటారు గొడవ పిల్లలు లేనివాడు నా దృష్టిలో దేవుడితో సమానం హిందూ దేవతలు ఎవరికీ పిల్లలు లేరు మీరు లెక్కేసుకోండి విష్ణుమూర్తికి పిల్లలు లేరు మన్మథుడు ఊహా సంతానం బ్రహ్మదేవుడు పౌరాణిక సంతానం శివుడికి పిల్లలు లేరు కుమారస్వామిని ఆవిడ గర్భంలో కన ఈశ్వర తేజస్సు బయటపడి దాన్ని అగ్ని మింగి దాన్ని గంగ మింగి దాన్ని శరవణ స్తంభాలు మింగి ఎంతమంది మింగితే తర్వాత బయటపడ్డాడు శివుడు కడుపు పుట్టినవాడు కాదు ఆయన వినాయకుడు సరే మనకు అందరికీ తెలుసు పిండికి బొమ్మ చేసి ప్రాణం పోసారు ఆయన ఈ ఆసుపత్రిలోనూ పట్ల ఆధార్ కార్డు లేదు బ్రహ్మదేవుడికి నారదుడు సంతానం అది మరీ విచిత్రం అసలు కుదరదు సరస్వతిదే ఒప్పుకోదు నేనప్పుడు ఆసుపత్రి